Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. ఆధ్యాత్మిక సమాచార వాహిని గుడిగంటల కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మార్గశిర శుద్ధ పౌర్ణమిని పురస్కరించుకుని అనంతపురం జిల్లా భక్తరపల్లి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జిల్లేడుగుంటలో శ్రీ ఆంజనేయ స్వామి వారి బ్రహ్మరథోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ముందుగా స్వామివార్లకు ఆ ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఒకే రథంపై భక్తరపల్లి ఆలయంలో స్వామివార్లను ఘనంగా ఊరేగించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే ఎంఎస్ రాజు పాల్గొన్నారు. ఈ రథోత్సవాన్ని తిలకించడానికి ఆంధ్ర, కర్ణాటక నుండి వేలాది మంది భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారు.
పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు, పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు, పరగినాన విద్యల బలవంతుడు. పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు, పరగినాన విద్యల బలవంతుడు. పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు. రక్కసుల పాలిటి రణరంగ శూరుడు.
ద్వారకా తిరుమల చిన్న వెంకన్నకు హుండీల ద్వారా భారీ ఆదాయం సమకూరింది. గడిచిన ఇరవై తొమ్మిది రోజులకు గాను స్వామివారికి నగదు రూపంలో మూడు పాయింట్ ఒకటి రెండు కోట్ల రూపాయల అధిక ఆదాయం లభించింది. అలాగే మూడు వందల తొంభై రెండు గ్రాముల బంగారం, ఐదు కేజీల ఆరు వందల యాభై తొమ్మిది గ్రాముల వెండి లభించినట్లు ఈవో సత్యనారాయణమూర్తి తెలియజేశారు.
శ్రీ వెంకటేశ్వర ప్రియ పాహి పావన చారిత్ర్య పూర్వ పదకవిమణి శ్రీ వెంకటేశ్వర ప్రియ పావన చారిత్ర్య పూర్వ పదకవిమణి తేజోవరహారంబునకు తేజోవరహారంబునకు ప్రభావక వినాయకత్వమలవడుచుండు. ఆ
ద్వారకా తిరుమల శ్రీవారి క్షేత్రంలోని ఉపాలయమైన శ్రీ ఆంజనేయ స్వామి ఆలయంలో మార్గశిర శుద్ధ త్రయోదశి సందర్భంగా హనుమత్ వ్రతం ఘనంగా జరిగింది. ఆగమ విద్యార్థులు ప్రతి తమలపాకుపై శ్రీరామ అని వ్రాసి వాటిని అర్చకులకు అందజేశారు. శ్రీరామ అని లిఖించిన తమలపాకులతో, వివిధ పుష్పాలతో హనుమంతుల వారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు ఆలయ అర్చకులు.
లలిమీరిన లావుల భీముడు, బలుకపికుల సార్వభౌముడు, నెలకొన్న లంకా నిర్ధూమధాముడు, నెలకొన్న లంకా నిర్ధూమధాముడు, తలపున శ్రీరామునాత్మారాముడు, నెలకొన్న లంకా నిర్ధూమధాముడు, తలపున శ్రీరామునాత్మారాముడు, పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు, పరగినాన విద్యల బలవంతుడు, పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు.
శ్రీ యమధర్మరాజు జన్మ నక్షత్రమైన భరణీ నక్షత్రం సందర్భంగా ధర్మపురి క్షేత్రంలో దక్షిణాధిపతికి శాస్త్రోక్తంగా అభిషేకాలు, ప్రత్యేక పూజలు నిర్వహించారు ఆలయ అర్చకులు.
మంగళం నాసింహాయ మహనీయ కరిష్యే. ఓం ఆసక్తే లలిత సమేత సూర్యగ్రహాయ ఇదన్న మమ సప్తపుష్ప సప్తర్షి సప్తధామ ప్రియాణి.
లోక కళ్యాణార్థం మహామృత్యుంజయ హోమం, ఆయుష్య హోమం, పూర్ణాహుతి వంటి కార్యక్రమాలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా సుదూర ప్రాంతాల నుండి పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చి యమధర్మరాజును దర్శించుకున్నారు.
త్రిమూర్తి స్వరూపుడైన శ్రీ దత్తాత్రేయ స్వామి వారి జయంతి వేడుకలు కరీంనగర్ వర్ధవెల్లి శ్రీ దత్తాత్రేయ ఆలయంలో ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా స్వామివారికి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, ప్రత్యేక పూజలు నిర్వహించారు అర్చకులు. అనంతరం ఆలయ ప్రాంగణంలో భక్తులు దత్తవ్రతాలను నిర్వహించారు.
వేసి దండం పెట్టండి అందరూ కూడా. తర్వాత అమ్మ లక్ష్మీనారాయణాభ్యాం నమః, ఉమామహేశ్వరాభ్యాం నమః, వాణి హిరణ్యగర్భాభ్యాం నమః.
మన భారతదేశంలో తెలంగాణ రాష్ట్రం రాజన్న సిరిసిల్ల జిల్లా బోయిన్పల్లి మండలం వరదవెల్లి గ్రామంలో గుట్టపైన స్వామివారు అవతరించారు. మరి ఎట్లా ఆవిర్భవించారు, దాని మహత్యం ఏమిటి అంటే, గత ఐదు వందల సంవత్సరాల క్రితం వెంకటావధూత అనేటువంటి ఒక అవధూత అఖండంగా నలభై రోజులు తపస్సు చేస్తే ఆయనకున్నటువంటి కాలసర్ప దోషాలు, రాహుగ్రహ కేతుగ్రహ దోషాలు, నవగ్రహ దోషాలు తొలగించడానికై సర్పరూపంలో దర్శనమిచ్చాడు. మరి ఏ సర్పరూపంలో అయితే దర్శనమిచ్చి ఆ బాధలు తొలగించాడో అదే విధంగా శిలగా మారి స్వామివారు స్వయంగా ఆవిర్భవించడం జరిగింది. కాబట్టి సనాతనమైనటువంటి మూర్తి మన వల్ల వరదవెల్లి దత్తాత్రేయ స్వామి వారు గుట్టపైన వెలిచారు.
శ్రీ దత్తాత్రేయ జయంతిని పురస్కరించుకుని వరంగల్ ములుగు రోడ్లో గల శ్రీ వరదత్త క్షేత్రంలో స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా తెల్లవారుజాము నుంచి భక్తులు ఆలయానికి చేరుకుని స్వామివారికి తైలాభిషేకం చేశారు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుని రూపమే శ్రీ దత్తావతారమని ఆయన జయంతి రోజు స్వయంగా తైలాభిషేకం నిర్వహిస్తే సకల పాపాలు తొలగిపోతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ప్రముఖ పుణ్యక్షేత్రం పీఠాపురంలోని శ్రీపాద శ్రీ వల్లభ దేవస్థానంలో శ్రీ దత్త జయంతి మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయి. శ్రీ దత్త పాదుకులకు శాస్త్రోక్తంగా అభిషేకాలను నిర్వహించారు ఆలయ పండితులు. ఈ సందర్భంగా తెల్లవారుజాము నుంచి దత్తస్వాములు ఇరుముడి సమర్పణ, మహాపూర్ణాహుతి వంటి ప్రత్యేక పూజలలో పాల్గొన్నారు. శ్రీ దత్తాత్రేయ స్వామి దర్శనార్థం తెలుగు రాష్ట్రాలతో పాటు మహారాష్ట్ర, ఒడిశా, గుజరాత్ రాష్ట్రాల నుంచి భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. భక్తుల సౌకర్యార్థం ప్రత్యేక ఏర్పాట్లు చేశారు ఆలయ ఈవో సౌజన్య.
तथा देवे आमच्यावर जसे उपचार उपचार करतो शरीरावर तसे देवावर करायचे असतात. देवाला स्नानाची गरज नाही, देवाला गंधाची गरज नाही, गंध त्याचाच आहे, सुगंध निर्माण केला त्यांनीच केलाय. परंतु यथा देहे तथा ब्रह्मांडाला स्वामी आणि त्याला चिमटीवर हळद, चिमटीवर म्हणून श्रीपाद इथून पुढचा अवतार कुठे घेतला? कारंजाला घेतला श्रीपाद.
ॐ सहस्रशीर्षा పురుషః సహస్రాక్షః సహస్రపాత్ స భూమిం విశ్వతో వృత్వా అత్యతిష్టద్దశాంగుళం. వేదం బెవ్వని వెదకెడిని ఆ దేవుని కొనియాడుడి. వేదం బెవ్వని వెదకెడిని ఆ దేవుని కొనియాడుడి. వేదం వెవ్వని వెదకెడిని ఆ దేవుని కొనియాడుడి. వెంకటరమణ గోవింద సంకటహరణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద వెంకటరమణ గోవింద సంకటహరణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ.
శ్రీ దత్తాత్రేయ స్వామి వారి జయంతి సందర్భంగా జగిత్యాల జిల్లా ధర్మపురి శ్రీ దత్తాత్రేయ స్వామి ఆలయంలో వేద పండితుల వేద మంత్రోచ్చారణ నడుమ స్వామివారికి ప్రత్యేక పూజలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ఆలయ పండితులు శ్రీ దత్తాత్రేయ స్వామి వారి గురుచరిత్ర పారాయణాన్ని పఠించారు. భక్తులు స్వామివారిని దర్శించుకుని మేడి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు నిర్వహించారు.
భావములోన.
పాదవల్లభ దిగంబర అంటున్నాము. దిగంబరుడు అంటే ఇది వ్యక్తిత్వ పదంగా, అంబరము అంటే ఆకాశము, దిగంబరుడు అంటే దిక్కులనే వస్త్రాన్ని పరిధనించ పరిధానించిన వాడు కాబట్టి దిగంబరుడు. ఇంకొక దిగంబర యొక్క విశిష్టత ఏమిటి? అక్కడ గొప్పగా అనసూయాత్రి సంభూతం అని చెప్పాను కదా, అనసూయాదేవిని వీళ్ళు కోరుకున్నటువంటిది మీరు పూర్తి దిగంబరంగా అంటే నగ్నంగా మాకు మహాప్రసాదాన్ని ఇస్తే మేము పుచ్చుకుంటామన్నప్పుడు ఆమె వీళ్ళను చిన్న బాలకులుగా చేసి నగ్నంగా ఆమె భిక్షాటనం చే భిక్షను ప్రసాదించి ఈ విధంగా కూడా దిగంబరుడు అనే అవతార పురుషుడు అనే ఒక నామ ప్రకటన కూడా జరిగింది. గొప్పనైనటువంటి అవతారము. అందుకే మనకు ఏదన్నా ఆనందం కలగాలి అంటే ఆనందమానందకరం ప్రసన్నం జ్ఞానస్వరూపం నిజభావయుక్తం యోగీంద్రమేఢ్యం భవరోగ వైద్యం.
దత్తాత్రేయ స్వామి మందిరం చాలా పురాతనమైనది. రెండు వందల యాభై సంవత్సరాల క్రితం ఈ దత్తాత్రేయ మందిరాన్ని ద్యారం నరసింహులు గారు స్థాపించడం జరిగింది. తర్వాత దీన్ని గోదావరి గోదావరి నది ఒడ్డున స్థాపించడం జరిగింది. ఈ దత్తాత్రేయ స్వామిని దర్శించుకున్నట్టయితే పా పాపాలన్నీ పటాపంచలైపోతాయి. తర్వాత మంచిగా శుభకార్యాలు జరుగుతాయి.
తిరుమల శ్రీవారి ఆలయంలో కార్తీక పౌర్ణమి దీపోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించింది టీటీడీ. మట్టి కుండలో దీపాలను వెలిగించి మంగళ వాయిద్యాల నడుమ ఆలయ పురవీధుల్లో ఊరేగించారు. తిరుమల దేవస్థానంలో నిర్వహించే ప్రతి ఒక్క కార్యక్రమం మహాద్భుతం. అటువంటి కార్యక్రమాల్ని మాటల్లో చెప్పడం కంటే నేరుగా తిలకించడం ఆనందదాయకం. మార్గశిర పౌర్ణమిని పురస్కరించుకుని తిరుమల శ్రీవారి దేవస్థానంలో కార్తీక పౌర్ణమి దీపోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. శ్రీ యోగ నరసింహస్వామి ఆలయం పక్కన ఉన్న పరిమళం అర దగ్గర దీపాలను వెలిగించిన అనంతరం విమాన ప్రదక్షిణం చేస్తూ ఆనంద నిలయంలోని శ్రీవారికి హారతిని సమర్పించారు. ఈ సందర్భంగా పూలబావి, తాళ్లపాక అర, బేడి ఆంజనేయస్వామి, శ్రీ వరాహస్వామి ఆలయాలతో పాటు శ్రీవారి ఆలయ ప్రాంగణంలో ఉన్న పలు ఆలయాల్లో పౌర్ణమి దీపాన్ని హారతిగా సమర్పించి పుష్కరిణిలో విడిచిపెట్టారు. ఈ కార్తీక దీపోత్సవంలో శ్రీ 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 పెద్ద జీయర్ స్వామి, టీటీడీ ఈవో శ్రీ అనిల్ కుమార్ సింఘాల్, బోర్డు సభ్యులు, ఇతర శాఖ అధికారులు, ఆలయ అర్చకులు పాల్గొన్నారు.
ॐ सहस्रशीर्षा पुरुषः सहस्राक्षः सहस्रपात् स भूमिं विश्वतो वृत्वा అత్యతిష్టదశాంగుళం. వేదం బెవ్వని వెదకెడిని ఆ దేవుని కొనియాడుడి. వేదం వెవ్వని వెదకెడిని ఆ దేవుని కొనియాడుడి. వేదం వెవ్వని వెదకెడిని ఆ దేవుని కొనియాడుడి. వెంకటరమణ గోవింద, సంకటహరణ గోవింద, గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద, వెంకటరమణ గోవింద, సంకటహరణ గోవింద, గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద.
మార్గశిర పౌర్ణమి సందర్భంగా శ్రీశైలం శ్రీ భ్రమరాంబికా సమేత మల్లికార్జున స్వామి వారి క్షేత్రంలో గిరి ప్రదక్షిణ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. ఆలయ మహాద్వారం నుండి మొదలైన ఈ ప్రదక్షిణ గంగాధర మంటపం, అంకాళమ్మ ఆలయం, సారంగధర మఠంతో పాటు పలు ఆలయాల మీదుగా స్వామి అమ్మవార్లు విహరించారు. ఊరేగింపు రుద్రవరం నుంచి నంది మండపం వద్దకు రావడంతో స్వామి అమ్మవార్ల గిరి ప్రదక్షిణ శాస్త్రోక్తంగా ముగిసింది.
శివ పూజ చే.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అంటూ కృత్తికా దీపం అరుణాచలాన్ని వెలిగించిన సమయంలో దేశంలోని కోట్లాది మంది భక్తులు భక్తి పారవశ్యంతో పలికే దైవనామం ఇది. అరుణాచలం వెళ్లలేని వారు తమ ఇంటిని అరుణాచల మందిరంగా చేసుకుని ఇంటిలో కృత్తికా జ్యోతిని వెలిగించి అరుణాచల వాసుని ఆరాధించుకుంటారు. శ్రీమతి సుజాత నాంచారయ్య దంపతులు కూడా ఇలాగే అనుసరించి అరుణాచల శివుడిని ఆరాధించారు. ఈ విశేషాలను ఇప్పుడు చూద్దాం.
శివానుగ్రహ పాత్రులైన శ్రీమతి సుజాత నాంచారయ్య పుణ్య దంపతులైన వీరు కృష్ణా జిల్లా మచిలీపట్నంలో తమ స్వగృహంలో గత ముప్పై ఏళ్లుగా కృత్తికా దీపోత్సవాన్ని జరుపుకుంటున్నారు. అరుణాచలంలో కృత్తికా దీపం ఏ సమయంలో వెలిగిస్తారో అదే సమయంలో వీరి స్వగృహంలో కూడా ఇంటినంతటినీ కృత్తికా దీపాలు వెలిగించి శివనామ సంకీర్తనలు, శివానంద లహరితో శివయ్యను స్తోత్రనామాలతో ప్రత్యేక పూజలు చేశారు. వచ్చిన భక్తులందరికీ తీర్థప్రసాదాలను అందిస్తున్నారు.
ఇది ఇవాటి గుడిగంటల కార్యక్రమం. మరో కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.